Hi friends, welcome to my channel. AP మహిళలకు ఒక శుభవార్త అండి. ఉచిత బస్సు పథకం గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. ఎన్నికల హామీల అమల్లో భాగంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధపడుతోంది. మరి దీనికి కావాల్సిన అర్హతలు అలాగే పత్రాలు ఏంటో ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. టీడీపీ కూటమి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ సూపర్ 6 హామీల్లో భాగంగా టీడీపీ కూటమి ఉచిత బస్సు ప్రయాణ హామీ అయితే ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తాజాగా అన్నదాత సుఖీభవ అలాగే తల్లికి వందనం పథకం అమలుపైన కీలక నిర్ణయం అయితే తీసుకుంది. వచ్చే నెలలో ఈ పథకాలను ప్రారంభించనున్నారు. జూన్ 12న అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకం ప్రారంభించాలని టీడీపీ పోలిట్ బ్యూరో సమావేశంలో నిర్ణయించారు. అలాగే ఉచిత బస్సు ప్రయాణం హామీ అమలుపైన నిర్ణయం తీసుకోనున్నారండి. మరో 2 నెలల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం ప్రారంభించనున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఇక ఏపీలో ఉచిత బస్సు ప్రయాణం అమల్లోకి వస్తే రోజుకి సుమారు 25 లక్షల మంది మహిళలు ప్రయోజనం అయితే పొందవచ్చనేసి అంచనా అయితే ఉంది. అయితే తెలంగాణ తరహాలో రాష్ట్రమంతా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తారా లేకపోతే జిల్లాల వరకే పరిమితం చేస్తారా అనేది మనకు తెలియాల్సి ఉందండి. ఇక అయితే పథకం అమలు చేసేందుకు అర్హులను ఎంపిక చేయడానికి కొన్ని షరతులు అయితే పెడుతుంది. మహిళలు ఏం చేయాలో తెలుసుకుందాం. ప్రభుత్వం ఈ గైడ్ లైన్స్ ఇంకా అధికారికంగా అయితే రిలీజ్ చేయలేదు, కానీ ప్రభుత్వ వర్గాల ద్వారా కొంత సమాచారం అయితే మనకు తెలుస్తుంది. దాని ప్రకారం ఉచిత బస్సు ప్రయాణానికి అప్లై చేసుకునే మహిళలకు కొన్ని అర్హతలు అయితే ఉండాలి. అవి ఆ మహిళలు ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి, అంటే ఆంధ్రప్రదేశ్లోనే వాళ్ళ అడ్రస్ అయితే ఉండాల్సి ఉంటుందండి. ఇక ఈ పథకం పొందే మహిళల దగ్గర ఒరిజినల్ ఐడి ప్రూఫ్ అయితే ఉండాలి. ఇక ఈ పథకం ప్రయోజనం పొందాలి అనుకునే మహిళల దగ్గర తప్పనిసరిగా కొన్ని డాక్యుమెంట్స్ అయితే ఉండాలి అనేసి అయితే చెప్తున్నారు. మరి ఆ డాక్యుమెంట్స్ ఏందో ఒకసారి చూద్దామండి. ఆధార్ కార్డు అయితే ఉండాలి. ఇక నివాస ధృవీకరణ పత్రం, పాన్ కార్డు లేకపోతే ఓటర్ ఐడి, అది లేకపోతే రేషన్ కార్డు, అడ్రస్ ప్రూఫ్, ఇంకా మహాశక్తి స్మార్ట్ కార్డ్ అయితే ఉండాలి అంటున్నారు. మరి మహాశక్తి స్మార్ట్ కార్డు ఆ టైంలో మనకి ఇస్తారేమో మనం చూడాలండి. ఇక ఎలక్ట్రిసిటీ బిల్ అయితే ఉండాలి. మనం ఇంటికి కట్టుకునే ఎలక్ట్రిసిటీ బిల్లు, ఎందుకంటే 300 యూనిట్లు దాటిన వాళ్ళకి ఇవి వర్తించవు కాబట్టి ఎలక్ట్రిసిటీ బిల్ అయితే అడుగుతున్నారు. అంటే మీరు ఎప్పుడైతే అప్లై చేస్తున్నారో దాని ముందు నెల ఎలక్ట్రిసిటీ బిల్ అయితే కంపల్సరీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక ఒక ఈమెయిల్ ఐడి అయితే ఉండాలి. ఇక మీ మొబైల్ నంబర్ ఒక మొబైల్ నంబర్ అయితే కలిగి ఉండాలి. ఇక ఈ ఉచిత బస్సు ప్రయాణ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనేసి ఒకసారి అయితే చూద్దామండి. ఈ పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక పోర్టల్ అయితే తయారు చేస్తుందనే సమాచారం. అంటే ఒక వెబ్సైట్ అయితే తయారు చేస్తున్నారు. ఆ వెబ్సైట్ రెడీ అయ్యాక అందులో ఎంటర్ అవ్వాలి. దాంట్లో అప్లై బటన్ అనేసి అయితే ఉంటుంది, దాన్ని క్లిక్ చేయాలండి. అప్పుడు అప్లికేషన్ ఫారం అయితే మనకి స్క్రీన్ పైన ఓపెన్ అవుతుంది. దాన్ని ఫిలప్ చేసి అవసరమైన పత్రాలని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అంటే మనం ఏదైతే పత్రాలు సబ్మిట్ చేస్తున్నామో డాక్యుమెంట్స్ అవన్నీ దాంట్లోకి అప్లోడ్ చేసి ఆ తర్వాత సబ్మిట్ బటన్ అయితే క్లిక్ చేయాలండి. ఈ మొత్తం ప్రక్రియ సంబంధించి ప్రభుత్వం ఈ నెలలోనే అధికారిక గైడ్ లైన్స్ విడుదల చేసే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయా, లేకపోతే వీటికి ఏ విధంగా మనం పొందాలి అనేది మనము చూడాలండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.